దీవెనలు ఎంటర్ అవ్వడానికి, ఎంటర్ కాకుండా ఉండడానికి ఒక్కటే కారణం, మనం నిర్ణయం తీసుకోకపోవడం. కానీ ఇక్కడ ఏమిటంటే దేవుడు ఎదురు చూసేది నీ డిసిషన్ కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. జీవ మరణం నీ ముందు పెట్టానంటే ఏమరి నీవు దేన్ని కోరుకుందువో దానిలో నీకు దేవుడు చెప్తున్నాడు ఈరోజు నిర్ణయం నీది. ఒకరోజు ఇద్దరు గుడ్డి వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఏం జరిగింది?
యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా?
యేసు ప్రభు దగ్గర ఇద్దరు గుడ్డి వాళ్ళు వచ్చింది దేనికి? నేను నీకు కళ్ళు ఇస్తానని నువ్వు నమ్ముతున్నావా? ఇప్పుడు వానికి కళ్ళు వస్తుందా రాదా? దేని మీద ఆధారపడి ఉండదు ఆయన వాళ్ళ కళ్ళు వచ్చేది లేనిది. వాళ్ళు చెప్పే సమాధానం. సో డిసిషన్ కరెక్ట్గా తీసుకుంటే ఆశీర్వాదం కరెక్ట్గా వస్తుంది. నీకు కళ్ళు కావాలా వద్దా అని అడగలే, నేను ఇది చేయగలనా లేదా. వెంటనే గుడ్డి వాళ్ళు ఇద్దరు చెప్పిన మాట ఏమిటి? 29వ వచనం.
వారు నమ్ముచున్నాము ప్రభువా అని.
వాళ్ళు ఒకేసారి మీరందరూ నమ్ముచున్నానంటే వెంటనే పరలోకం నీకు బ్లెస్సింగ్స్ ని గ్రాంటెడ్ అనేస్తుంది.